అందరికీ నమస్కారం అండి. కథ పేరు తుషారం వంటి ఓ పరిష్కారం కోసం. రాసినవారు పాండ్రంకి సుబ్రమణి గారు. చదువుతుంది పద్మావతి. కృష్ణగిరి మండలం పొలిమేరన ఉంది ఆ ఊరు గవ్వలపాలెం. కృష్ణగిరి మండలాఫీసులో అసిస్టెంట్గా చేరిన వ్యాసారావుకి పక్క ఊరు మువ్వలపాలెంలో పెండ్లి సంబంధం కుదిరింది. చక్కటి నైతిక ప్రవర్తనతో మంచి రెగ్యులర్ ఉద్యోగంలో ఉన్న అబ్బాయిని అమ్మాయిల్ని కన్నవారెవరూ ఉదాసీనంగా చూస్తుండరుగా. ఇక వ్యాసారావు దగ్గరకు వస్తే అతను మొదట్లో ముఖం చిట్లించే చెప్పాడు. ఇప్పటికిప్పుడు పెళ్ళెందుకు నాన్నగారు, మా డిపార్ట్మెంట్లో ప్రమోషన్ కమ్ మెరిట్ పరీక్షలు అలా ఇలా ఉండవు, ఏమో టఫ్గా ఉంటాయి. ఇప్పటి నుంచే డిపార్ట్మెంట్ విషయాలన్నింటినీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులా చదివితే కానీ గట్టెక్కటం కష్టం. అయినా ఇప్పుడు నా వయసు ఎంతని ముదిరిపోయిందంటానికి అంటే ప్రమోషన్లు నిన్ను వెతుక్కుంటూ వచ్చేంత వరకు నీ వయసు మిటకరించి చూస్తూ ఉంటుందనుకుంటున్నావా? అందులో నీటి మీద గీతల వంటి ఈ కాలపు ప్రేమ వ్యవహారాలు ఏమీ లేకుండానే కలిసి ఉండటాలు నాకు ససేమిరా నచ్చవు. నువ్వు గాని అటువంటి వాటికి పాల్పడ్డావనుకో, ఆ పైన ఇంట్లో ఉండవనుకో. తండ్రి అన్న ఒక్క మాటకు వ్యాసారావు బిత్తరపోయాడు. అమ్మా నాన్నలిద్దరూ వంశపారంపర్య సాంప్రదాయాలు మిక్కిలి మెలకువతో పాటిస్తారని అతడికి తెలియంది కాదు. అలాగని కన్నకొడుకుతో మరీ ఇంత ఘాటుగా నా స్పందించటం, ఉద్యోగ పర్వంలో నిగ్రహ దీక్షతో పైకి ఎదగాలనుకోవటం పొరపాట? అయితే ఆ తర్వాత వ్యవహారమంతా తారుమారైంది. వ్యాసారావులో కనిపించిన చీదర చెట్టెక్కింది. మువ్వలపాలెం వెళ్ళి సుమతిని చూసి వచ్చిన తర్వాత పరిస్థితి ఎంతగా పరిణామం చెందిందంటే సుమతి రూపాన్ని కళ్ళనిండా నింపుకొని ఆమె సొగసుల జ్ఞాపకాలను చెరుపుకోలేక అల్లల్లాడిపోసాగాడు వ్యాసారావు. తను కానీ తొందరపడి పెళ్లి వద్దంటూ పడమటి వైపు వెడలిపోతే జీవితంలో ఎంతటి సౌభాగ్యాన్ని, ఎంతటి ఆనందాన్ని కోల్పోయేవాడో. అంతేకాదు, మువ్వలపాలెంలో ఉంటున్న తన కోలిగ్ సుమతి కోసం ఒక మాట అన్నాడు. ఆ మాట విన్నంతనే అతని ఛాతి బారెడు పెరిగింది. ఆ అమ్మాయిలోని అందం కన్నా ఆమెలోని గుణం మిన్న. ఉదయకాలపు తోటగాలిలా ఎంత చక్కటి భావ ప్రకటనం. మరైతే ఇప్పుడు వ్యాసారావుకి మరొక సమస్య ఎదురైంది. గవ్వలపాలెం నుంచి వెళ్ళి మువ్వలపాలెం వరకు వెళ్ళి సుమతిని పలకరించటం ఎలా? సంపూర్ణ రూపాన ముహూర్తం కుదిరి పెండ్లిపీటలపైన కూర్చోటానికి కనీసం 4 నెలలు పట్టవచ్చు. అదీను తన కాబోయే మామగారే పీచుమిఠాయిలా తలదూర్చి ఏవేవో కారణాలు చెప్పి అంతలావు గడువు కావాలని అడిగాడు. పల్లెం నిండా అగర్వాల్ నేతి మిఠాయిలు ఎట్టెదుట పెట్టి చటుక్కున వెనక్కి లాక్కున్నట్టు లేదు. అప్పుడు ముద్దమందార పువ్వులా తన వైపు ఓరచూపులతో చూస్తూ లావణ్యంగా నిల్చున్న సుమతి వదనాన్ని మర్చిపోగలడా? అసలు సుమతి యవ్వన రూపం తనను మరోనిస్తుందా? అతనికేమీ పాలుపోవటం లేదు. సుమతిని తను ఎలాగైనా చూడాలి, చూసి మనసులు విప్పి మాట్లాడుకోవాలి. అదీను పెండ్లిపీటలపైన కూర్చొనక ముందే. కానీ ఇప్పటి పరిస్థితిలో సాధ్యపడుతుందా? తన ఇంటి వాళ్ళలాగే సాంప్రదాయ నాచురాళ్ల సరిహద్దుల్లో తిష్టవేసు కూర్చున్న సొగసరి సుమతి పిలిస్తే వస్తుందా?
ఏమో, ఇప్పటికిప్పుడు అది కష్టమేనని తోస్తుంది. అంతకంటే కష్టమైంది మరొకటుంది. బుర్ర మీసాల ముత్యాలయ్య తన పితరుడు తను ధైర్యం చేసి కాబోయే మామగారింట్లోకి చొరపడి వ్యవహారం చక్కబెట్టుకు వచ్చానని తెలిస్తే తనను కోపాగ్నిలో పడవేస్తాడు. తనను తను చులకన చేసుకోవటమే కాక ఇంట్లో వాళ్ళను కూడా కాబోయే వియ్యంకుడు మందు చులకన చేశాడని. పెళ్ళంటే పెళ్లిపీటల మీద కూర్చోటం మాత్రమేనా? కాదు. పెళ్లికి ముందు పెళ్లికి అవతల ఎన్నో సంగతులు ఇమిడి ఉంటాయన్నది తన మాతాపితల అసమానమైన అభిప్రాయం. పెళ్లి కాకముందే అబ్బాయి వేగిరపట్టుకు లోనవుతున్నాడంటే రేపు తాము పొందబోయే మంచి మర్యాద సమర్పణలో పట్టు వీగిపోదు. తను కట్టుకోబోయే పెళ్ళాన్ని చూసిరావటానికి ఎదురయ్యే ప్రతిబంధకాలు ఒకటా రెండా? ఇకపోతే వ్యాసారావుకి ఆ ఆలోచనల తుంపర మధ్య పెను అనుమానం ఒకటి పుట్టుకు వచ్చింది. సుమతికి తనకున్నంత వేగిరపాటు కొంచెం కూడా ఉండదా? అమ్మాయిలు సాధారణంగా నిదానపరులు కాబట్టి తనలా నిజంగానే సుమతికి వేగిరపాటు విరహదాహము కలగవేమో. ఎందుకంటే మువ్వలపాలెం నుంచి వచ్చే తన కోలీగిచ్చిన సమాచారం ప్రకారం సుమతి ఎల్లప్పుడూ తెగ హడావుడిగా ఉంటుందట. ప్రతిరోజు మువ్వల గోపాలస్వామి ఆలయ దర్శనం, పిమ్మట భవానీ అమ్మవారి ముందు దేవీ సంకీర్తనం, 10 రోజులకు ఒకమారు తప్పనిసరిగా చెంగల్వ చెరువు నీళ్లతో ఆలయాల మెట్లు ప్రక్షాళనం, ముఖ్యమైన పండగలప్పుడు ఇరుగు పొరుగు ఆడాళ్లతో కలిసి ఉత్సవమూర్తులతో పాటు మాడవీధుల్లో సంచారం చేస్తూ కోలాట ప్రదర్శన చేయడం, ఇది చాలదని ప్రతిరోజు సాయంత్రము వీధి పిల్లలకు హోంవర్క్ చేయించటమును. మరి ఇంతటి యమరద్దీగా పనిచేసే అమ్మాయికి తన వంటి విరహ హృదయం గురించి అలరారుతుంటే మితిమీరిన ఆత్మవిశ్వాసం తనకు తానుగా ఆవహిస్తుందేమో మరి. మరి ఇంతటి యమరద్దీగా పనిచేసే అమ్మాయికి తన వంటి విరహ హృదయం గురించి ఆలోచించే వ్యవధి ఎలా ఉంటుంది? అసలు ఆమెకు పెళ్ళీడు వచ్చిందన్న అంశమైనా గుర్తుకు వస్తుందా? సుమతికే కాదు, అప్పటికి ఎవరైనా సరే నిండు రూపంతో కదంబ పుష్పవనంలా అలరారుతుంటే మితిమీరిన ఆత్మవిశ్వాసం తనకు తానుగా ఆవహిస్తుందేమో మరి. ఆ పైన గుణవంతురాలన్న పేరు కూడా సముపార్జించుకున్నదాయే. గాలిపటంలా చీర చెంగుని వేలాడదీస్తూ ఎగిరిపోదు. ఆ రోజు రాత్రి సగం నిద్రలోనే వ్యాసారావు తీర్మానించుకున్నాడు. 6 నూరైనా 100 ఆరైనా తను తన కాబోయే సతీమణిని చూసిరావాలని. అలాగని చాటుమాటును నిల్చునో చెరువుగట్టున కూర్చుని తొంగి చూడటమో కాదు, తిన్నగా సుభద్రను చూడటానికి వెళ్ళిన అర్జునుడిలా సరాసరి కాబోయే అత్తమామల ఇంటికే అనుకున్న ప్రకారం వ్యాసారావు స్టాఫ్ యూనియన్ మీటింగ్ హాజరయ్యి యూనియన్ డిమాండ్లపై చర్చించి 4 గంటకి సూపర్వైజర్ నుండి స్పెషల్ పర్మిషన్ తీసుకొని కదిలి వెళ్ళటానికి దస్త్రాలు సర్దుకోనారంభించాడు మువ్వలపాలెం వెళ్ళటానికి.
ఆ రీతిన ప్రక్క సీటు జూనియర్ అసిస్టెంట్కి టాస్క్ అప్పజెప్తున్నప్పుడు అక్కడికి ప్యూను వచ్చి చెప్పాడు, తన కోసం ఎవరో తెలిసిన విజిటర్ వచ్చారని, అరగంట సేపటి నుంచి ఎదురు చూస్తున్నారని. విజిటర్ అంటే అన్నట్టు కనుబొమ్మలు ఎగరేసి చూశాడు వ్యాసారావు. ఎవరో లేడీ వచ్చారండి అంటూ వెళ్ళిపోయాడు అతను. ఇక బదులివ్వకుండా ట్రావెలింగ్ బ్యాగులో టిఫిన్ బాక్సును సర్దుకొని దారమ్మట చదువుకోవటానికి తెచ్చుకున్న తెలుగు పత్రికల్ని కుక్కుకొని మేడమెట్లు దిగాడు వ్యాసారావు. అలా దిగుతూ రిసెప్షన్ కౌంటర్ వద్దకు చేరేటప్పటికే వెనక నుంచి ఎవరిదో స్త్రీ స్వరం వినిపించింది. సారీ వ్యాసరావు గారు, పని సమయంలో మీకు అంతరాయం కలగజేశాను, ప్లీజ్ క్షమించండి. అతడు వెనక్కి తిరిగి చూశాడు. ఇంకెవరు? సుమతి. తన స్వప్న సుందరి సుమతి. గద్వాల చేనేత చీర కట్టుకుని పొడవుగా నిండుగా తెలికాంతుల్ని విరజిమ్ముతూ ఎదురు వచ్చింది. తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు వ్యాసారావు. వెతకబోయిన మల్లెతీగ ఎదురు వచ్చి వాటేసుకున్నట్లు అనిపించింది. ఊపిరి పీల్చుకోవటానికి క్షణాలు పట్టాయి. అప్పటికి ఏదో ఒకటి అనాలి కనుక, ఎప్పుడు వచ్చారు సుమతి గారు అని అడిగాడు. ప్లీజ్ నన్ను బహువచన ప్రయోగం చేసి పిలవకండి. మన మధ్య ఏమీ లేనట్టు దూరం పెంచకండి. It is okay. ఇప్పుడు చెప్పు, ఎప్పుడు నీ ఆగమనం? ముఖ్యంగా నాకు కబురంపితే నేనే వచ్చి కలిసేవాణ్ణిగా. ఆమె మాట్లాడలేదు. నిదానంగా నడుస్తూ ఎంట్రన్స్ వైపు అడుగులు వేసింది. అతడు కూడా ఆమె పక్కన నడుస్తూనే బదులిచ్చాడు. నిజం చెప్పాలంటే నేనిప్పుడు పర్మిషన్ తీసుకొని మీ ఊరికే బయలుదేరాను. I promise. ఆ మాటతో ఆమె చప్పున ఆగిపోయింది. చివుక్కును తలతిప్పి చూసింది. విస్మయాత్మకంగా కనురెప్పల్ని అల్లార్చుతూ, అవును, నేను నీతో మాట్లాడటానికే మువ్వులపాలెం బయలుదేరాను. ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. అతన్ని తేరిపారా చూస్తుండిపోయింది. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య మాటలు కరువయ్యాయి. వ్యాసారావు స్టాఫ్ ఫుడ్ పాయింట్ వద్దకు చేరుకొని ఇద్దరికి బిస్కెట్లు, టీలు ఆర్డర్ ఇచ్చాడు. ఆర్డర్ ప్రకారం సర్వర్ అందించిన టీలు తీసుకొని ఒకటి సుమతికి ఇచ్చి మరొకటి తను తీసుకొని యథాలాపంగా అడిగాడు వ్యాసారావు. చెప్పు సుమతి, ఎందుకింత అర్జెంటుగా వచ్చావు, అది నువ్వు ఒంటరిగా? నేను చెప్పబోయేది అంత సంతోషకరమైన విషయం కాదేమో. బిస్కెట్లు రెండు వ్యాసారావు ప్లేట్లో ఉంచి టీ మాత్రం చప్పరిస్తూ కనురెప్పలు కదపకుండా చూడసాగింది. అతడు చిన్నగా నవ్వి, పర్వాలేదు, ఏదైనా చెప్పు, సర్వసన్నద్ధుడనై హరాయించుకుంటాను అన్నాడు వ్యాసారావు. నేను చెప్పబోయేది విని మీరు హరాయించుకోలేరేమో. అతను చిన్నగా నవ్వి తల విదిలిస్తూ ఆమె అనుమానాన్ని కొట్టిపడేశాడు పెదవి విప్పకుండానే. సరే చెప్తాను, మన పెళ్లి వచ్చే శ్రావణంలో జరగదేమో. ఇంకా చెప్పాలంటే ఇంకా చెప్పాలంటే వ్యాసారావు ఆమె నోట వచ్చిన మాటను రెట్టించాడు. ఆమె వెంటనే బదులివ్వకుండా కళ్ళు తుడుచుకుంది. నిదానంగా చూస్తూ అతడి చేతిపైన తన చేతి నుంచి అంది, దేనికైనా పెట్టి పుట్టాలంటారు, పూర్వజన్మ సుకృతం ఉండాలంటారు. మనిద్దరి పెళ్లి జరగదని తోస్తుంది. అలా బోడిగుండును చూపిస్తున్నట్టు చెప్తే ఎలా? ఎమోషనల్ కాకుండా నిదానంగా చెప్తే కదా విషయం తెలిసేది అన్నాడు. నా గోడు చెప్పుకోవటానికి మీరు కాక మరెవరున్నారని? మా ఇంటి పరిస్థితులు తారుమారయ్యాయి అంటే అన్నట్లు ప్రశ్నార్థకంగా చూశాడతడు.
ఆర్థిక పరిస్థితులు వికటించాయి వ్యాసారావు గారు. చెప్తే మీరు నమ్మగలరో నమ్మలేరో నాకు తెలియదండి. ఆర్థిక పరిస్థితులు వికటించాయి వ్యాసారావు గారు. చెప్తే మీరు నమ్మగలరో నమ్మలేరో నాకు తెలియదండి. మరి నీ ధోరణిలోనే అడుగుతున్నాను బదులి, నీవు చెప్పేది నేను నమ్మకపోతే మరింకెవరు నమ్మగలరు? సారీ, ఎవరితో మాట్లాడుతున్నానో గ్రహించకుండా ఏదేదో వాగేస్తున్నాను. ఇప్పుడు మా ఇంట్లో లేమి చోటు చేసుకుంది. ఆనాడు మీ వాళ్లకు ఇచ్చిన మాట ప్రకారం నాన్న మాకున్న 3 ఎకరాల మాగాన్ని అమ్మి కొంత మొత్తంతో అక్కయ్య పెళ్లి కోసం చేసిన అప్పు తీర్చేసి మిగతాది నా పెండ్లి లాంఛనాల కోసం అట్టపెట్టారు. కానీ అంత హారతి కర్పూరంలా హరించుకుపోయింది. ఎలా? గొంతెత్తి అడగకుండా ఉండలేకపోయాడు వ్యాసారావు. అది చెప్తాను. సాధారణంగా మనిషికి దెబ్బ తగలదు. మరి తగిలిందంటే దెబ్బపైన దెబ్బ తగులుతూనే ఉంటుంది. మొదట ఊళ్ళో బామ్మ మంచాన పడ్డది. బామ్మను వ్యాన్లో రప్పించి వైద్యం ఇప్పించసాగారు నాన్న. బామ్మ వైద్యం ఇంకా పూర్తి కాకుండానే దురదృష్టం వెంటాడి అమ్మ మంచాన పడ్డది. అత్తయ్యకేమైంది? ఆతృతగా అడిగాడు వ్యాసారావు. అమ్మకి శుక్లాలని వెంటనే ఆపరేషన్ చేయాల్సి ఉందని కన్ను డాక్టర్కు చెప్తే అమ్మను కంటి ఆసుపత్రిలో చేర్పించాం. ముందే చెప్పాగా మాకు దురదృష్టం వెంటాడుతుందని. అమ్మకి చూపు పూర్తిగా రాలేదు. వైద్యం ఇంకా ఇప్పిస్తున్నాం. అదేమిటి సుమతి, అంత సాధారణంగా చెప్తున్నావు కంటి చూపు దెబ్బతిందని? అసలు ఏమైంది? అత్తయ్యకి ఎలా చూపు దెబ్బతింది? ఇవన్నీ చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? సుమతి క్షణం పాటు ఆగింది. కాబోయే అత్తగారి పట్ల అతడు చూపిస్తున్న అక్కర ఆమెకు ఊరటనిచ్చింది. చెప్తానండి, ఆపరేషన్ థియేటర్ చూసుకోవటం అంటే మాటలు కాదు. అందులో శుచి శుభ్రత తొణికిసలాడాలి. నెలకొకసారైనా ఫ్యూమిగేషన్ చేయాలి. చిన్నది పెద్దది తేడా లేకుండా ప్రతి థియేటర్లోనూ బ్యాక్టీరియా ఫిల్టర్లు ఉంచాలి. ఫ్లోరింగు, గోడల నిర్మాణాల విషయంలో ప్రమాణాలు పాటించాలి. ముఖ్యంగా వైద్యులు, నరసమ్మలు వీటిని తప్పనిసరిగా పాటించాలి. ఇక విషయానికి వస్తాను. అమ్మ విషయంలో మాకు తెలిసిందేమిటంటే అమ్మ కళ్లకు ఇన్ఫెక్షన్ సోకింది. శస్త్రచికిత్స చేసే సమయంలో కంటి శుభ్రత కోసం రింగర్ లాక్టిటేట్ అనే ద్రావణం వాడతారు. ఇందులో ప్రమాదకరమైన బ్యాక్టీరియా అంటే క్లెబ్సియల్లా అనే బ్యాక్టీరియా ఉండటం వల్లనే అమ్మ కంటికి ప్రమాదం సంభవించి ఉంటుంది. ఇప్పటికే చాలా ఖర్చు అయిపోయిందని, కావున అమ్మకు చేయాల్సిన ట్రీట్మెంట్ వ్యవహారాన్ని ఇకపైన ఆసుపత్రి మేనేజ్మెంటే చూసుకోవాలని మెమరాండం ఇచ్చాం. ఆసుపత్రి మేనేజ్మెంట్ ఇంకా స్పందించలేదు. కానీ ఈ లోపల ఇంట్లో ఉన్నదంతా కరిగిపోయింది. నన్ను నమ్మండి, నేనంతా నిజమే చెప్పాను. ఆ మాటకతను నవ్వి సుమతి చేతిని తన చేతిలోకి తీసుకొని అన్నాడు, నువ్వెందుకు నాతో అబద్ధం చెప్తావు? అయినా మొత్తానికి కంటి జబ్బు విషయంలో పెద్దపాటే రీసెర్చ్ చేశావన్నమాట. ఇక మన విషయానికి వస్తాను సూటిగా. మన కాబోయే పెళ్లి విషయంలో 2 మైనస్ పాయింట్లు, 1 ప్లస్ పాయింట్ ఉంది. ఇది నువ్వు తెలుసుకోవటం అత్యవసరం. నాకేమీ లేకుండా నన్ను పెండ్లిపీటల పైన కూర్చోబెట్టడం వికారంగా ఉండవచ్చు. రెండవది, మీ అమ్మా నాన్నలు ఇచ్చిన మాట ప్రకారం ఏమీ చేయలేదంటే మా వాళ్ళు విసుక్కుంటారు.
అమ్మ దెప్పి పొడుస్తుంది. మీరందరూ కూడబలుక్కునే మొండి చేయి చూపించి దగా చేస్తున్నారనుకుంటారు. ఇక నీవే ఉన్న ప్లస్ పాయింట్. నువ్వంటే ఇంట్లో వాళ్ళందరికీ ఉన్న అభిమానం. నువ్వు కోడలి పిల్లగా ఇంటికి రావాలని వేగిరపడుతుంది మా అమ్మ. అంతేకాదు, నీ రాక కోసం ఎదురుచూస్తూ మా చెల్లి పూజా గదిని విస్తరించనారంభించింది. కాబట్టి దీనికి ఒకే ఒక మార్గము ఉంది అన్నాడు వ్యాసారావు. చెప్పండి, ఆదుర్దాగా అడిగింది సుమతి. నన్ను నమ్మి నా మాట ప్రకారం నడుచుకోవటం, సెంటిమెంట్స్కి మరీ ప్రాముఖ్యత ఇవ్వకుండా. ఆమె వెంటనే స్పందించింది. మరిప్పుడు మిమ్మల్ని నమ్మకుండా ఇంకెవరిని నమ్మగలను అంటూ అతడి చేతుల్ని తన చెంపలకు ఆంచింది. అతడు సన్నపాటి నిట్టూర్పు విడుస్తూ ఆమెను ప్రేమగా పొదివి పెట్టుకొని కాబోయే శుభకార్యానికి అప్పటికప్పుడు పథక రచన చేశాడు. చేసుకున్న పథక రచన ప్రకారం ఇద్దరూ సూర్యాస్తమయానికి ముందే సుమో జీపులో గజపతి నగరం చేరుకొని కార్యాలయ సహోద్యోగుల సహకారంతో శివాలయంలో పూజారి ఆశీర్వచనాలతో వివాహం చేసుకొని అదే ఊపున పద్ధతి ప్రకారం రిజిస్ట్రార్ ఆఫీసులో వివాహ తేదీని నమోదు పూర్తి చేసుకుని పూలమాలలతో వ్యాసారావు ఇంటి గుమ్మం ముందు నిల్చున్నారు వధూవరులిద్దరూ. ఆ వేడుక చూడటానికి వీధి ముత్తైదువులందరూ ఇంటి చుట్టూ గుమిగూడారు ముసిముసి నవ్వులు కురిపిస్తూ. అక్కడికి మరి కాసేపట్లో గాంధర్వులు కూడా చేరిపోతారేమో వెండి మబ్బుల వాహనాలపైన తేలుతూ పూలవర్షం కురిపిస్తూ. కథ సమాప్తం.